జవహర్ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు ఆంధ్రప్రదేశ్కు
ఇన్కమ్ కాదు, చంద్రబాబు నాయుడు.
వేసిందే. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదహైదు, పదహారు, పదిహేడు తారీఖుల్లో మూడు రోజుల పాటు రాయలసీమ ఎనిమిది జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు సంబంధించినటువంటి నీటిపారుదల ప్రాజెక్టుల మహాసభ కడపలో పెద్ద ఎత్తున జరపడానికి సన్నద్ధమవుతా ఉన్నాం. ముఖ్యంగా రాయలసీమలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టుల పరిపూర్తి కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో దాదాపు అరవై సంవత్సరాల కాలంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కరువును పారదోలాలన్నా, ఆత్మహత్యలను నివారించాలన్నా, ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలన్నా ఈ ప్రాంతానికి కృష్ణానదీ జలాలే శరణ్యం అని చెప్పి పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నాం. అయినా పాలకుల యొక్క నేరపూరిత నిర్లక్ష్య వైఖరి మూలంగా దశాబ్దాలు గడుస్తూ ఉన్న ఈ ప్రాంతానికి కావలసినటువంటి సాగునీరు కానీ తాగునీరు కానీ సరైనటువంటి పద్ధతుల్లో దీనికి పాలక వర్గాలు ప్రయత్నం చేయకపోగా వలసలు, ఆత్మహత్యలు దినదినాభివృద్ధి చెందేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రాయలసీమలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు నాలుగు దశాబ్దాల కాలంగా గాలేరు నగరి ప్రాజెక్టుకు సంబంధించి ఒకటో దశ పూర్తయి రెండో దశకు పోతున్నామని చెప్పడమే తప్ప ఇరవై సంవత్సరాల కాలంగా అడుగు కూడా ముందుకు పడనటువంటి పరిస్థితి ఈరోజు రాయలసీమ ప్రాంతంలో కొనసాగుతూ ఉంది. అదేవిధంగా హంద్రీనీవా ప్రాజెక్టుకు సంబంధించి ఎత్తిపోతల పథకం ద్వారా వంద టీఎంసీల నీరు అవసరం ఉంటే కేవలం నలభై టీఎంసీల వాటర్ దానికి సంబంధించి అది కూడా ఇంకా రెండో దశ నిర్మాణం చేపట్టకుండానే ఇంకా అది అవసాన దశలోనే కొనసాగుతూ ఉంది. మరొక వైపున వెలుగొండ ప్రాజెక్టు దాదాపు నలభై టీఎంసీలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీలు, ఇప్పటి వరకు పరిపాలన ఎలగబెట్టేట అన్ని పార్టీలు కూడా అదిగో వెలుగొండ ప్రాజెక్టు వస్తూ ఉంది, మొత్తం ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కడప జిల్లా సస్యశ్యామలం చేస్తామని చెప్పి ప్రకటించడమే తప్ప ఇంతవరకు అక్కడ ఒక్క చుక్క నీరు కూడా రానటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. నిన్నటి బడ్జెట్ నాటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం మేము పోలవరం ప్రాజెక్టుతో పాటు వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి టాప్ ప్రయారిటీ ఇస్తామని చెప్పి ప్రకటించినా కూడా నిన్న బడ్జెట్లో కూడా నిధులు కేటాయించినటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అందుకనే రాయలసీమ ప్రాంతం, నెల్లూరు, ప్రకాశం జిల్లాల రైతాంగం కరువులో పుట్టి కరువులో పెరిగి కరువులో చచ్చేటువంటి పరిస్థితికి ఈరోజు పాలక వర్గాలు అవలంబించినటువంటి కాలయాపన మూలంగా వారి నేరపూరితమైనటువంటి ఆర్థిక విధానాలు, దాని ఫలితంగా ఈరోజు చాలా తీవ్రంగా ఈ ప్రాంత రైతాంగం నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. మేము ఒకటే చెబుతా ఉన్నాం, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు కాదు, రాజోలు రిజర్వాయర్ పూర్తి చేస్తూ ఉన్నారు, పదిహేను సంవత్సరాలు దాటిపోయింది, ఇంతవరకు ఒక్క ఇటుకరాయి కూడా పడినటువంటి పరిస్థితి ఉంది. కేసీ కెనాల్ను స్థిరీకరిస్తామని చెప్పారు, అది కూడా ఇంతవరకు జరగనటువంటి పరిస్థితి ఉంది. తెలుగుగంగ ప్రాజెక్టు అక్కడ తమిళనాడుకు తాగడానికి మంచినీళ్ళు తీసుకొని పోవడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేశారు తప్ప తెలుగుగంగ కింద ఉన్నటువంటి పంట కాలువలు పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవడంలో ఈ పాలక పక్షాలు వైఫల్యం చెందాయి. ఇంకొక వైపునేమో రాయలసీమ ప్రాంతానికి కృష్ణానది జలాలకు సంబంధించినటువంటి పునఃపంపిణీకి సంబంధించినటువంటి చర్చ జరిగితే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు ఈ రాయలసీమ ప్రాంత ప్రజానికానికి శరాఘాతంగా, అంటే రాయలసీమ ప్రాంత నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించి ఈ ప్రాంత నీటి అవసరాలకు సంబంధించి ఒక మరణ శాసనం రాసేటువంటి పద్ధతుల్లో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ ట్రిబ్యునల్ తీర్పు కోర్టులో, సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉండగానే మళ్ళీ తెలంగాణ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో లబ్ధి పొందడానికి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంటు ఆ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి కావాల్సినటువంటి కుయత్తులు పడి ఆ పునఃపంపిణీ పైన మళ్ళీ బ్రిజేష్ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ను ఆయన్నే అధికారిగా నియమించడం ఇంతకంటే దారుణం మరొకట్లేదు. ఇక్కడేమో కర్ణాటక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అక్కడి నుంచి ఎగువభద్ర ప్రాజెక్టును జాతీయ హోదా ప్రాజెక్టుగా ప్రకటించి దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్లు డబ్బులు కేటాయించి కర్ణాటకలో లబ్ధి పొందడానికి కావాల్సినటువంటి ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తూ ఉంది తప్ప ఈరోజు రాయలసీమలో ఉన్నటువంటి ఇన్ని నీటి అవసరాలు ఉంటే దీనికి సంబంధించి ఏ ఒక్కటి మాట్లాడే పరిస్థితి. కాబట్టి రాయలసీమలో ప్రాజెక్టుల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైనటువంటి నేపథ్యంలో పాలకులపైన ఒత్తిడి తీసుకొని రావడానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రకాల చిన్న పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్టులు, మైనర్ నీటిపారుదల ప్రాజెక్టులు వీటన్నిటిపైన చర్చించి ఒక సమగ్రమైనటువంటి నివేదికను రూపొందించి దానికి ఒక భవిష్యత్ పోరాట కార్యక్రమాన్ని రూపొందించడానికి ఈ ప్రాజెక్టుల మహాసభ కడప వేదిక అవుతా ఉంది. ఈ మహాసభలో చాలామంది ప్రముఖులు పాల్గొంటా ఉన్నారు. కేరళకు సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి ప్రసాద్ గారు, అదేవిధంగా కె రాజన్ గారు, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి నీటిపారుదల రంగంలో నిపుణులుగా ఉన్నటువంటి రిటైర్డ్ ఇంజనీర్లు, అదేవిధంగా వివిధ రాజకీయ పక్షాలకు సంబంధించినటువంటి అన్ని వర్గాల వారిని.